జ్యోతిష్యం మతంతో సంబంధం లేదు, అది అజ్ఞానం అని. నేను పోట్లాడుతుంది జ్యోతిష్యంతో కదా. మీరు జ్యోతిష్యం సైన్స్ అంటే కదా నేను పోట్లాడుతుంది. జ్యోతిష్యం మతం అని అనలేదే మీరు. మీరు సైన్స్ అన్నారు కదా, ఇది నిజం అని ఒప్పుకోమన్నారు కదా, తినద్దు ఏదో అవుతుందన్నారు కదా, కిరణాలు వస్తాయని బెదిరించారు కదా, ఈ రాశిలో పుట్టావు కాకపోతే చచ్చిపోతావని చెప్పారు కదా గ్రహణం చూస్తే. అదంతా సైన్స్ అని కదా చెప్పింది.
కానీ ఇంకోటి, యా,
మతం అంటున్నారా? మతం అయితే భక్తి ఛానల్లో చెప్పుకోవాలి. మీరు న్యూస్ ఛానల్లో వచ్చి బెదిరించడం దేనికి? నేను జాగ్రత్తలు చెప్తున్నాను అంటే దేనికి? జాగ్రత్త మతపరంగా చెప్పారా, సైన్స్ పరంగా కదా. So that is one thing. రెండోది ఇంకోటి మీరు గమనించాలి, మతము, అన్ని మతాలు జ్యోతిష్యం పట్ల ఒకే రకమైన భావం కలిగినవి కావు. ఒకప్పుడు ఏదైతే అంధకార యుగం అని అన్నానో, అంధకార యుగం అని ఎందుకు అంటామంటే అప్పుడు మానవ హక్కులకి ఎటువంటి విలువ లేకుండా, ఆలోచన లేకుండా చేసింది వ్యవస్థీకృతమైన మతం.
ఓకే,
యూరప్లో అది క్రిస్టియన్ రిలీజన్, ఇస్లామిక్ కంట్రీస్లో ఇస్లామిక్ రిలీజన్. ఈ కారణంగా ఎవరైనా సరే అఫీషియల్ చర్చ్ కానీ మాస్క్ అనొచ్చు, మాస్క్ కానీ చెప్పినవి ఒప్పుకోకపోతే వాళ్ళని చంపేయచ్చు అని చెప్పారు. అలా చంపారు కదా. దాదాపు 50,000 మందిని మంత్రగత్తెలని, లేకపోతే ఫార్చ్యూన్ టెల్లర్స్ అని, అంటే రేపేం జరుగుతుందో చెప్పే, మనం ఎవరినైతే తెలుగులో జ్యోతిష్యులు అంటామో వాళ్ళని చంపింది మతమే కదా. అంటే క్రిస్టియన్ మతానికి మెయిన్ స్ట్రీమ్ క్రిస్టియన్ మతం, ఇందాక చెప్పాను నేను మీకు చాలా వెరైటీ ఉంది, బట్ మెయిన్ స్ట్రీమ్ క్రిస్టియన్ మతం ఆస్ట్రాలజీని ఒప్పుకోదు. సో మీ క్రిస్టియన్ ఆస్ట్రాలజర్స్ కనపడరుగా, చాలా తక్కువ కదా. సో లేని వాడిని నేను ఎట్ట తిట్టేది, లేని వాడితో నేను ఎట్ట పేచీ పెట్టుకునేది? అట్లాగే ఇస్లాంలో కూడా మనం ఇది మాట్లాడుతున్నాం కదా, ఇదే మాట్లాడదాం.
ఇదనే కాదు, ఇంకో అక్కడ వేరే కూడా ఉంటాయి కదా.
ఇస్లాం ఉంది. ఇస్లాంలో ఫార్చ్యూన్ టెల్లింగ్ని హరాం అంటారు. ప్రవక్త జీవిత కాలంలో ఆయనకి పుట్టిన ఏకైక మగబిడ్డ చిన్నగా ఉన్నప్పుడు చనిపోయాడు అన్నది వాళ్ళ అకౌంట్, వాళ్ళు రాసుకున్న స్టోరీ అది. ఆ బిడ్డ చనిపోయిన రోజు గ్రహణం జరిగిందని, గ్రహణం కారణంగానే బిడ్డ చనిపోయాడని ప్రచారం జరుగుతూ ఉంటే కౌమ్ అంటే కమ్యూనిటీ, అందరినీ రప్పించి ప్రవక్త ఏమి చెప్పాడు అనంటే ఆకాశంలో జరుగుతున్న వాటికి నేల మీద జరుగుతున్న జనన మరణాలకి సంబంధం లేదు అని ఆయన చెప్పాడని వాళ్ళు రాసుకున్నారు. కాబట్టి మీకు ముస్లిం ఆస్ట్రాలజర్స్ చాలా తక్కువ ఉంటారు. సౌదీ అరేబియాలో శిరచ్ఛేదనం జరుగుతుంది ఆస్ట్రాలజీ చెప్తే. సో ఆస్ట్రాలజీ విషయానికి వస్తే 3 మతాల పేర్లు చెప్పాను. వాటిల్లో 2 మతాలు welcome చేయవు, మూడో మతం welcome చేస్తూ అంటి అంటనకుండా ఉంటుంది. ఇది నమ్ముతున్న వాళ్ళకి ఏంటంటే నువ్వు వాళ్ళని ఎందుకు అనలేదు, వాళ్ళు ఆస్ట్రాలజీ చెప్పలేదు కదా.